స్పేస్లో ప్రైవేట్ వాక్ అంటే స్పేస్ వాక్ నిర్వహించినటువంటి ఫస్ట్ పర్సన్, ఫస్ట్ తొలి వ్యక్తిగా చరిత్ర సృష్టించిన బిలియనీర్ జేర్డ్ ఐజక్మెన్ భూమికి తిరిగి వచ్చేశారు. ఇక ఐదు రోజుల పర్యటనను ముగించుకున్నటువంటి ఐజక్మెన్ తన సిబ్బందితో కలిసి స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో యుఎస్లోని ఫ్లోరిడా రాష్ట్రం డ్రైటార్గస్ బీచ్లో స్పేస్ క్యాప్సూల్ ద్వారా విజయవంతంగా సముద్రంలో దిగ్గలిగారు. జేర్జ్ ఐజక్మెన్తో పాటు స్పేస్ ఎక్స్ చెందిన ఇద్దరు ఇంజనీర్లు అన్నా మెనోస్ అండ్ సారా గిలీస్, మాజీ air force pilot Scott Kidd Poteet సురక్షితంగా భూమిపై దిగ్గలిగారు. ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ సంస్థ ఈ ప్రాజెక్టుతో అంతరిక్ష రంగంలో చరిత్ర సృష్టించింది. ఫస్ట్ టైం స్పేస్లో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించిన సంస్థగా కూడా నిలిచింది. పోలారిస్ డాన్ ప్రాజెక్ట్ కింద ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా మంగళవారమే నలుగురు వ్యక్తులను స్పేస్ ఎక్స్ నింగిలోకి పంపించేసింది. ఈ ప్రాజెక్టులో మొత్తం స్పేస్ ఎక్స్ పరికరాలనే ఉపయోగించారు. వీరి అంతరిక్ష నౌక అత్యధికంగా ఎనిమిది వందల డెబ్బై ఐదు మైళ్ళ ఎత్తుకు చేరుకుంది. పద్నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తుకు చేరుకోగలిగింది. ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో జెర్జ్ ఐజక్మెన్ అండ్ సారా గిల్లీలు ఒకరి తర్వాత ఒకరు వ్యోమనౌక నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో సోవియట్ యూనియన్ తొలిసారి స్కోర్ చేసిన తర్వాత స్పేస్ వాక్ చేసిన రెండు వందల అరవై నాలుగో వ్యక్తిగా ఐజక్మెన్, రెండు వందల అరవై ఐదో వ్యక్తిగా స్పేస్ ఎక్స్కి చెందిన సారా గిల్స్ నిలిచారు. ఇంతకుముందు వరకు కూడా స్పేస్ వాక్ నిర్వహించిన వాళ్ళంతా వృత్తిపరంగా వ్యోమగాములు. మరి ఈ క్రమంలో స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్పేస్ సూట్ను పరీక్షించారు. అంతరిక్షంలో ఐదు రోజుల పాటు గడిపిన ఈ బృందం దాదాపు నలభై రకాల ప్రయోగాల్లో పాల్గొంది. మైక్రోగ్రావిటీ మనిషి శరీరం స్పందించే తీరుతో పాటు కిడ్నీల పనితీరు కానీ వాటిల్లో రాళ్లు ఏర్పడడం, స్పేస్లో సిపిఆర్ ప్రక్రియ వంటి అంశాలను పరిశోధకులు పరిశీలించారు. ఈ ప్రాజెక్ట్ కోసం బిలియనీర్ ఐజక్మన్ దాదాపు రెండు వందల మిలియన్ డాలర్లు సొంతంగా వెచ్చించారు. మొత్తానికి ఏది ఏమైనా కూడా స్పేస్ ఎక్స్ చేసినటువంటి పోలరిస్ ప్రయోగం ఖచ్చితంగా విజయవంతమైందని చాలా ఆనందంగా ఉన్నారు ఎలాన్ మస్క్.